కస్టమర్ ఏదైనా భూమిని కొనుగోలు చేసేటప్పుడు ఆ భూమి ఏ జోన్లోకి వస్తుంది, కమర్షియల్ జోనా లేకపోతే అగ్రికల్చర్ జోనా, అది ఏ జోన్లోకి వస్తుంది అని తెలుసుకోవడం ఎలా అనే దాని మీద ఈరోజు మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు రియల్ ఎస్టేట్ రంగంలో 25 సంవత్సరాలకు పైగా సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి ప్రముఖ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ నంది రామేశ్వరరావు గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. ఏదైనా ఒక భూమిని కొనుగోలు చేసేటప్పుడు ఆ భూమి ఏ జోన్లో ఉంది అని తెలుసుకోవడం ఎలా అంటే ఏం చెప్తారు?
ఇది చాలా మంచి ప్రశ్న కృష్ణ గారు. ఎందుకంటే జోనింగ్ తెలియక ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. టికెట్ లేని ప్రయాణం ఇక్కడ జోనింగ్ తెలుసుకో. సపోజ్ ఫామ్ హౌస్ని, ఫామ్ ప్లాట్ని రెసిడెన్షియల్ ప్లాట్ కింద అమ్మేస్తున్నారు కొంతమంది. కొనుక్కునేవాడికి తెలియట్లేదు వాడు ఏ ప్లాట్ కొంటున్నాడో.
అవును.
తర్వాత కట్టుకుంటే పర్మిషన్ రాదు. అప్పుడు ఏమవుతుంది, వాడు కొన్న ల్యాండ్ ఇల్లు కట్టుకోవచ్చు అని అనుకుంటే ఇల్లు కట్టుకోలేడు, బూడి పోసిన పన్నీర్ అయిపోతుంది. సో ఫస్ట్ మీరు చెక్ చేయాల్సింది ఏంటంటే హెచ్ఎండిఏ, డిటిసిపి, లేకపోతే గ్రామ పంచాయత్, జిహెచ్ఎంసీ ఇవి ఉంటాయి డిపార్ట్మెంట్. అందులోకి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇప్పుడు అప్ టు ఓఆర్ఆర్ సిటీ లిమిట్స్లో జిహెచ్ఎంసీ ఉంది. జిహెచ్ఎంసీ తర్వాత హెచ్ఎండిఏ వస్తుంది, హెచ్ఎండిఏ తర్వాత డిటిసిపి వస్తుంది, డిటిసిపి తర్వాత గ్రామ పంచాయతీ వస్తుంది. సో ఈ నాలుగిట్లో అక్కడికి వెళ్తే వాళ్ళే చెప్తారు. మీరు మీ సర్వే నెంబరు, మీ ప్లాట్ నెంబర్ ఇస్తే వాళ్ళే చెప్తారు. సో అది మీరు చెక్ చేసుకోగలగాలి. నెక్స్ట్ జోనింగ్ అంటే ఇప్పుడు ఎఫ్టిఎల్ బఫర్ జోన్, ఆ డిపార్ట్మెంట్కి వెళ్తే అది ఎఫ్టీ ప్రొహిబిటెడ్ కింద వస్తుందా, నాన్ ప్రొహిబిటెడ్ కింద వస్తుందా అని చెక్ చేయాలి. తర్వాత ఆర్డిపి, జెడ్డిపి మ్యాప్స్ అని ఉంటాయి. అక్కడ కన్సర్న్ డిపార్ట్మెంట్ వెళ్తే ఆ మ్యాప్లో మన సర్వే నెంబరు, మన ప్లాట్ నెంబరు, మన విలేజ్, మండలు పెడితే వచ్చి, ఇప్పుడు ఎఫ్టిఎల్ ఉందనుకోండి, విలేజ్, మండలు, డిస్ట్రిక్ట్, సర్వే నెంబరు లేకపోతే లేక్ నెంబర్ ఇస్తే అందులో కొన్ని ప్రొహిబిటెడ్ ఉంటాయి, కొన్ని అంటే దూరం బట్టి డిసైడ్ అవుతుంది. సో ఆ మ్యాప్లు చూసుకున్నప్పుడు మీకు ఈజీగా అవుతుంది.
బఫర్ జోన్లో ఉంటే
బఫర్ జోన్లు ఉంటే మీరు తీసుకోకూడదు, అవి వాళ్ళు ఫార్మింగ్ చేసుకోవాలి. నాగార్జున గారిది అదే అయింది ఎన్కన్వెన్షన్.
అంటే అది బఫర్ జోన్లో ఉందా లేకపోతే ఎఫ్టిఎల్ జోన్లో ఉందా, అసలు ఏ జోన్లో ఉంది, అగ్రికల్చర్ జోన్లో ఉందా లేకపోతే కమర్షియల్ జోన్లో ఉందా, ఇలా దేంట్లో తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి?
అంటే గవర్నమెంట్ వెబ్సైట్ ఉందండి, lakes.hmda.gov.in, gov.in అని గవర్నమెంట్ వెబ్సైట్. అందులోకి వెళ్ళి మీ డీటెయిల్స్, మన అడ్రస్ ఎలా ఉంటుందో, ప్లాట్ తాలూకు అడ్రస్ ఉంటుంది కదా, శ్రీనగర్ కాలనీ, G1 classics ఏదో ఇస్తారు. అది కొట్టినప్పుడు అక్కడికి వచ్చేస్తుంది సర్వే నెంబర్, ప్లాట్ వస్తే అది మ్యాప్లోనే చూపిస్తుంది. ఒక మ్యాప్ పక్కన మ్యాప్ క్లిక్ చేస్తే ఆ జోన్లో వస్తుందా, ఆ జోన్లో రావట్లేదా, ఆ నెంబర్ బట్టి మీరు తెలుసుకోవచ్చు.
ఓకే.
అట్లానే మీరు అంటే ఇప్పుడు గవర్నమెంట్లో ఎలక్ట్రానిక్ వచ్చిన తర్వాత చాలా మెథడ్స్ అయిపోయాయండి. తర్వాత లోకల్ ప్లానింగ్, ప్రతిదానికి టౌన్ ప్లానింగ్ ఆఫీసులు ఉంటాయి ప్రతి ఏరియాకి. ఇప్పుడు సికింద్రాబాద్ వేరు, నాంపల్లి వేరు, మన ఖైరతాబాద్లో డిఫరెంట్ డిఫరెంట్ మున్సిపల్ ఆఫీస్ ఉన్నాయి. ఆ లోకల్ ఆఫీస్కి వెళ్ళి ఆ మ్యాప్ వాళ్ళని కూడా చెక్ చేయమంటే వాళ్ళు హెల్ప్ చేస్తారు మీకు.
వాళ్ళ దగ్గర ఉంటాయి గవర్నమెంట్ రికార్డ్స్ అన్నీ ఉంటాయి కాబట్టి చెప్తారు. Then ఒకళ్ళు గ్రీన్ కారిడార్ కింద వస్తుందా, గ్రీనరీ ఉన్నప్పుడు ఇప్పుడు గ్రీన్ నేచర్ని మనం కొన్ని ఏరియాలో ఇప్పటికీ 111 GO lands చాలా ఉన్నాయి.
అవును.
కన్జర్వేషన్ జోన్ ఇప్పుడు కేసీఆర్ గారు గవర్నమెంట్ దిగిపోయే ముందు ఆ 111 GO మీద పెద్ద దాన్ని రెగ్యులరైజ్ చేస్తా ఉన్నారు. 111 GO ఎత్తేస్తా ఉన్నారు. ఎత్తేస్తే అంతా కమర్షియల్ కన్వర్ట్ అయిపోద్ది, అంటే ఇల్లులు బిల్డింగ్లు వచ్చేస్తాయి, పొల్యూషన్ అనేది ఇంకా ఎక్కువ అయిపోతుంది. ఢిల్లీలో ఏం ప్రాబ్లం? Pollution problem. So అందుకనే మనం జోనింగ్ అనేది రెసిడెన్షియల్ ఉండొచ్చు, కమర్షియల్ ఉండొచ్చు, అగ్రికల్చర్ ఉండొచ్చు, ఫామ్ ప్లాట్స్ ఉండొచ్చు, లేకపోతే రిక్రియేషన్ ఉండొచ్చు. కొన్ని ఏరియాలో మీరు రిసార్ట్లు కట్టొచ్చు, హోటల్స్ కట్టొచ్చు, కొన్ని ఏరియాలో కట్టకూడదు. కొన్ని వాటిలో హై రేంజ్ ఇప్పుడు గవర్నమెంట్లో ప్రకారం
ఇప్పుడు 111 జీవోకి సంబంధించిన ల్యాండ్ ఉందనుకోండి, దాంట్లో కన్స్ట్రక్షన్కి అంటే వన్ ఫ్లోర్ మించి కట్టడానికి వీలు లేదు కదా అసలు అక్కడ.
వన్ ఫ్లోర్ అని కాదండి, 10% of the total area. అంటే 1000 గజాలు ఉంటే నువ్వు 100 గజాల్లోనే కట్టుకోవాలి. టెంపరీ, హార్డ్ కన్స్ట్రక్షన్ చేయడానికి లేదు.
అవును
అది ఫామ్ ప్లాట్ అనేది 111 GO దేనికి? ఫార్మింగ్ అంటే రైతులకి వ్యవసాయం చేసుకోవడానికి.
అవును.
చేసుకునేటప్పుడు ఫామ్ ల్యాండ్ ఎక్కువ బఫర్ జోన్, FTL ఇవన్నీ కూడా ఎక్కడ ఉంటే వాటర్కి దగ్గర ఉంటాయి. ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తే వాటర్ రాదు, గార్బేజ్, డ్రైనేజ్ ఆ నీటిలో కలుస్తాయి, అందుకని కట్టనివ్వరు.
అవును. అంటే వ్యవసాయ పనిముట్లు దాచుకోవడానికో లేకపోతే వ్యవసాయ రంగానికి అవసరమైనటువంటి వాటికో ఒక చిన్న షెడ్యూల్ నిర్మించడానికైతే పర్మిషన్ ఉంటుంది, కానీ అక్కడ పూర్తి స్థాయి నిర్మాణం అయితే చేయడానికి వీల్లేదు.
లేదు. ఎందుకంటే ఫార్మింగ్ అంటే ఏంటి? మొక్కలు, ఆకుకూరలు, పువ్వులు ఇవి పండించుకోవడానికి. కొంతమంది ఇప్పుడు పెస్టిసైడ్స్ వచ్చేస్తున్నాయి, పెస్టిసైడ్స్ వల్ల ఎన్ని రోగాలు. ఇప్పుడు యాపిల్ తొక్క తీయకుండా తింటే ప్రాబ్లం అంటున్నాడు. కొన్ని కెమికల్స్, ఇప్పుడు పపాయిలు మంచి రెడ్గా ఉంటాయి, కోస్తే చప్పగా ఉంటాయి, కలర్ వేసి పండించేస్తారు. అంటే ప్రీమెచ్యూర్డ్.
అవును.
ఇప్పుడు ఒక తల్లి ప్రీమెచ్యూర్డ్ బేబీని కనుక కన్నదనుకోండి, ఆ నెల చాలా ఇబ్బంది పడుతుంది.
అన్హెల్దీ.
9 నెలలు బదులు 8 నెలల్లో కన్నది అనుకోండి, 10 నెలల్లో కన్నా 9 నెలలు 8 నెలల్లో కన్నా రెండు ఇబ్బంది, ఒక నెల అటైనా ఇటైనా ఇబ్బంది. సో ఆ ట్రబుల్ ఉంటుంది. సో ఇక్కడ అది చూసుకొని మీరు check survey report, search report, గ్రామ పంచాయత్, లోకల్ అథారిటీ ఇవన్నీ కూడా మీకు హెల్ప్, FTL buffer zone ఇవన్నీ కొనుక్కొని. ఒకటి ఏంటంటే ఈ జోన్స్లో మన కన్స్ట్రక్షన్ పనికి రాదు, ఓన్లీ ఫార్మింగ్, అగ్రికల్చర్. ఇప్పుడు నా ఎన్కన్వెన్షన్ పర్మిషన్ ఉంది మీకు తెలుసా? అయినా కోలుకోడు పర్మిషన్ దేనికి ఉంది? ఫార్మింగ్ ఉంది, కానీ అందులో ఈయన కన్స్ట్రక్షన్ కట్టాడు, అందుకని కోలుకొట్టాడు. లేకపోతే అంత ధైర్యంగా ఒక సీఎం లెవెల్ వెళ్ళి ఒక ఐపీఎస్ ఆఫీసర్ కోలుకొట్టే ధైర్యం ఉండాలి. 4,000 కోట్లు 5,000 కోట్లు కాస్ట్ టర్న్ ఓవర్ అది పోయింది. సో మోసాలు, నువ్వు మోసపోతావని తెలిసే మోసం చేసేవారు 100 మంది ఉంటారు. చెప్పేవాడు వినేవాడు ఎప్పుడూ లోకువే.
అవునా? తీసుకునేవాడికి ఇచ్చేవాడి దగ్గర ఎప్పుడూ లోకువే. మన రిసీవింగ్ ఎండ్లో వాడు ఏదైనా అంటాడు, నాలుగు మాటలు అంటే 4 రూపాయలు ఇస్తాడు. కొంతమంది భరిస్తారు, కొంతమంది భరించరు. భరించేవాడే భర్త. ఎందుకంటే భరించేవాడు, మనం ఒక ఎంప్లాయీ దగ్గర పనిచేస్తాం, నీకు 1,00,000 రూపాయలు శాలరీ ఇస్తున్నాడు, కోపం వస్తే రెండు మాటలు తిడతాడు. నువ్వు తప్పు చేసినా చేయకపోయినా, తప్పు చేయకపోయినా తిడతాడు. ఇన్పుట్స్ అలాగే వెళ్తాయి. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, నేను చెప్పిన ఈ రికార్డులన్నీ డాక్యుమెంట్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళి చెక్ చేసుకుంటే డెఫినెట్గా మీకు బెటర్మెంట్ ఉంటుంది.
ఓకే అండి, thank you so much.